హాయ్ ఫ్రెండ్స్, అష్టమి ఆదివారం కలిసి వస్తే చేయవలసినవి. అష్టమి జయతిథి, దుర్గతులను దూరం చేసే ఆవిడ దుర్గా అధిపతి. ఆదివారం కలిస్తే మరింత శక్తివంతం. ఇంటి రక్షణ కోసం మరియు దృష్టిదోష నివారణ కొరకు గుమ్మం ముందర నూలుతో చుట్టిన కొబ్బరికాయ, దిష్టిరేకు కట్టడం, ఎర్రని వస్త్రంలో స్ఫటిక గడ్డను మూటగట్టి గుమ్మం పైన కట్టడం, కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోరుతూ ఇంటికి వ్యాపార సంస్థల రక్షణ కొరకు గుమ్మడికాయను కొత్తగా శాస్త్రోక్తంగా కుష్మాండ పూజ చేయించుకుని గుమ్మానికి కట్టుకోవడం. ఇలా ఆదివారం, అష్టమి లేదా అమావాస్యతో కలిసి వచ్చిన రోజుల్లో చేసుకోవడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. నరుడు దృష్టి సోకితే నల్లరాయి కూడా పగులుతుందని సామెత. ఈ దృష్టి దోషం ఉన్న మనుషులకే కాదు, గృహాలకు, వస్తువాహనాలకు, దుకాణాలకు మరియు కాపురానికి కూడా తగులుతుంది. సో ఫ్రెండ్స్, నచ్చినట్లయితే ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.